హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చికెన్ ఫ్రై ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? ఏం లేదండి, బాండలు పెట్టి ధనియాలు, మిరియాలు, పట్టాముగ్గ, జీలకర్ర, ఎండు కొబ్బరి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ లేదా రోట్లో వేస్తే చాలా బాగుంటుంది. కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి, మరీ గ్రైండ్గా అయితే ఏం అవసరం లేదు. తర్వాత బాండలు పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసి ఆవాలు చిటపట ఆడించాక ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంటలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమోటా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కానీ ఉప్పు కానీ యాడ్ చేస్తే టమోటాలు త్వరగా మగ్గుతాయండి. తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని బాగా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న మిశ్రమాన్ని ఈ కర్రీ ఈ టమోటా మిశ్రమంలో యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత చికెన్ని బాయిల్ చేసుకున్నప్పుడు ఎక్సెస్ వాటర్ వస్తాయి కదండి, అవి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే చికెన్ ఇప్పుడు బాగా ఈవెన్గా బాయిల్ అవుతుందండి. తర్వాత మనం చికెన్ని బాయిల్ చేసుకున్నప్పుడు ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదండి, అది దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా కుక్ అవనివ్వాలి. ఇట్లా యాడ్ చేయడం వల్ల పీస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుందండి. ఈ ఎక్సెస్ వాటర్ అంతా ఇంగిపోయేలాగా బాయిల్ చేసుకోవాలి.
తర్వాత తగినంత కారాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా ఫ్రై అవనివ్వాలి. నాకు కారం తక్కువ అనిపించింది, అందుకే నేను సెకండ్ టైం యాడ్ చేశాను. మీకు కారం లైట్గా కావాలనుకుంటే అది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యూస్ చేసుకోండి.
బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేశాక తర్వాత మనం దంచుకున్న మసాలాని యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేయండి, ఎందుకంటే బాండలి అడుగంటుతుంది. బాగా ఫ్రై చేయాలండి. అంతే అండి, tasty and simply chicken curry fry.